ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త విద్యార్థులకు శుభవార్త. హాలిడేస్ గురించి ఈ శుభవార్త, ఎందుకంటే విద్యార్థులకు అదే పెద్ద శుభవార్త కదా. సో ఏంటి అనేది చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణలోని అన్ని స్కూల్స్ ప్రారంభమై దాదాపు పదిహేను రోజులైనా ఇంకా కనీసం పుస్తకాలు కూడా పంపిణీ చేయలేదు. దీంతో అన్ని స్కూల్స్ల విద్యార్థులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. స్కూల్ విద్యార్థుల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న నిర్లక్ష్యాన్ని తెలియజే తెలియజేస్తోందని ఏబీవీపీ మండిపడుతోంది. జూలై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది హాలిడేస్. జూలై ఇరవై ఏడవ తేదీన సెలవు ప్రకటించిన ప్రభుత్వ కారణం ఇదే. అలాగే చాలా ప్రైవేట్ స్కూల్స్ ఒక పద్ధతి లేకుండా భారీగా ఫీజులు పెంచాయి. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయాలని డిమాండ్ చేసింది. అలాగే స్కూల్స్లో మౌలిక వసతులు కల్పించాలి డిమాండ్ చేసింది. తెలంగాణలోని ప్రతి స్కూల్ స్వచ్ఛందంగా మూసివేసి అందరూ సహకరించాలని ఏబీవీపీకి కోరింది. సో ఫ్రెండ్స్, రేపైతే హాలిడే, మళ్ళీ అలాగే July twenty seventh, twenty eighth కూడా హాలిడేస్ అంట. చూద్దాం ఫ్రెండ్స్. Thanks for.